గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హరీష్ రావుకు రుణమాఫీ టెన్షన్. మొత్తానికి ఆగస్టు పదిహేనో తారీఖు రుణమాఫీకి సంబంధించినటువంటి డెడ్ లైన్ ఉన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ప్రచార సందర్భంలో భువనగిరిలో రేవంత్ రెడ్డి ఒక బ్లాస్టింగ్ న్యూస్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేస్తా అంటూ యాదాద్రికి సంబంధించినటువంటి టెంపుల్ పైన పూర్తి స్థాయిలో ఆయనే అక్కడ ప్రమాణం చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే హరీష్ రావు ఏమన్నాడు కౌంటర్గా, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ గనక నువ్వు చేస్తే ఖచ్చితంగా నేను నా పదవికి రాజీనామా చేస్తా, ఒకవేళ నువ్వు రుణమాఫీ చేయలేకపోతే నువ్వు రాజీనామా చేయాలంటూ కూడా హరీష్ రావు సవాల్ విసిరినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. అంతేందుకు ఇదే హరీష్ రావు ఏం చేసిండు, అమరవీరుల స్తూపం దగ్గర అసెంబ్లీ ముందు పోయి ఆయన రాజీనామా లేఖను అక్కడ స్తూపం దగ్గర పెట్టొచ్చేటటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అయితే ఇప్పుడు హరీష్ రావుకు పెద్ద టెన్షన్ ఉన్నది. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ వైపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో అది సేకరించడానికి పూర్తి స్థాయిలో కష్టపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏకదాటి కాలంలో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేద్దామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు హరీష్ రావుకు పాపం ఏం చేయాలో అర్థమైతలేదు, టెన్షన్ పడుతున్నాడు సారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సమీక్షలు ఏర్పాటు చేస్తున్నాడు, సెక్రటేరియట్లో రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో పూర్తి స్థాయిలో ఆయనే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సిఎస్తో కూడా మాట్లాడుతూ ఉన్నాడు, చాలామంది ఆ కీలకమైనటువంటి ఉన్నత అధికారులతో కూడా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనబడుతున్నాయి. అయితే ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టారు. ఆ రూల్స్ ఏంటంటే ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగం ఉన్నదో వాళ్లకు రుణమాఫీ కాదు. ఇంకోటి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళకు కూడా రుణమాఫీ రెండు లక్షల రూపాయలు కాదు. తర్వాత పొలిటీషియన్స్ ఉంటారు కదా, అంటే ఎమ్మెల్యేలో లేకపోతే జెడ్పీ చైర్పర్సన్లో లేకపోతే ఎంపీపీలో ఇట్లా ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో, అంటే మరీ చిన్న స్థాయిలో వార్డ్ మెంబర్ వాళ్ళు వీళ్ళు కాదు, ఎవరైతే పాలిటిక్స్లో పూర్తి స్థాయిలో ఉంటారో వాళ్ళు జిఎస్టీలు కట్టే వాళ్ళు కానివ్వండి, I mean G S T means పెద్ద స్థాయిలో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి విషయంలో రుణమాఫీ అయ్యేటటువంటి అవకాశం లేదు. తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేద్దామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి కథ ఏంది, కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది నుండి చెప్పుకుంటూ వచ్చింది సారు, రుణమాఫీ చేయడానికి రెడీగా ఉన్నాం, రుణాలు తెచ్చుకోరిపోయి అని చెప్పి అనేకమైనటువంటి గప్పాలు కొట్టిండు కేసీఆర్. పాపం రైతులు ఏం చేశారు, రుణమాఫీ నిజంగానే చేస్తారేమో అని చెప్పి బ్యాంకులకు పోయి పటా పాస్బుక్లు పెట్టి లోన్లు తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత రుణమాఫీ ఇగ అవుతుంది అగ అవుతుంది, ఇగ చేస్తున్నాం ఇగ చేస్తున్నాం, అయిపోయింది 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 అని చెప్పి ఆఖరికి యా మూడు నెలలు అయితే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, ఒక నెల అయితే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, మనం ప్రచారం చేయాలా అనే దశలో కేసీఆర్ రుణమాఫీ దుకాణం తెరిచిండు. అప్పుడు దళిత బంధుకు సంబంధించిన దుకాణం కూడా తెరిచిండు సారు. మెల్లగా రెండు లక్షల రూపాయలు రుణమా అంటే రెండు లక్షల రూపాయలు ఆ బ్యాంకులో రుణం తీసుకుంటే రైతులు కేవలం ఇరవై వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి, ఒకవేళ ఎవరికైనా మూడు లక్షల రూపాయలు కనుక రుణం ఉందనుకో, అప్పు తీసుకుంటే బ్యాంకులకు వెళ్ళి ఆ లోను మాఫీ కావడానికి కేవలం రెండు లక్షల కంటే కింద ఉన్న వాళ్ళు మాత్రం, అది కూడా దానికి ఒక ఇయర్ పెట్టిండు. అంటే రెండు వేల ఏది ఇరవై కంటే కింద ఉన్న వాళ్ళు, రెండు వేల పంతొమ్మిది కంటే కింద తీసుకున్న వాళ్ళకు మాత్రమే రుణమాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేసింది కేసీఆర్. అది కూడా షెడ్యూల్ ప్రకారం చేసేటటువంటి ప్రయత్నం చేసిన, అందరికీ చేయలే. సో రేవంత్ రెడ్డి ప్రీ ప్లాన్ ఏంది, ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత లేదా ఆగస్టు పదిహేనో తారీఖు లోపు, ఒక నెల ఉన్నది, ఆ నెల తర్వాత మళ్ళీ ఆగస్టు ఉన్నది, పదిహేనో తారీఖు లోపు లేదా పదిహేనో తారీఖు తర్వాత డెడ్ లైన్ పెట్టిండు. దాదాపు ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారో అవన్నీ రుణాలను రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్తో రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రతి అంశానికి సంబంధించిన విషయంలో రుణమాఫీకి సంబంధించిన ఒక కీలకమైనటువంటి టాపికే తెరపైకి వస్తున్న పరిస్థితి. కాబట్టి ఇప్పుడు హరీష్ రావు సార్కి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇప్పుడు హరీష్ రావు తోటి కేసీఆర్కు పెద్ద గండం వచ్చి పడ్డది. పుసుక్కున్న రేవంత్ రెడ్డి గనక ఆగస్టులో రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే రైతులందరూ కూడా రుణమాఫీ పైనే పెద్ద ఎత్తున వాళ్ళ ఒక అంశాన్ని తీసుకొని పెట్టుకున్నారు. ఎప్పుడు మాకు రుణమాఫీ అవుతుంది అనేటటువంటి ఒక ధీమాతో రైతులున్నారు. ఒకవేళ ఇప్పుడు అంటా ఉన్నారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు కదా, కౌలు రైతులకు వాళ్ళు ఇస్తా అని చెప్పిర్రు, తర్వాత రైతు భరోసా ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఇవ్వలేదని చెప్పి చాలామంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు రైతుల దగ్గర నుండి కొన్ని ఏది నెగిటివిటీ వచ్చే విధంగా, రైతుల దగ్గర నుండి కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత నెగిటివ్ ఆలోచన కలిగే విధంగా కొంత మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నారు కదా. సో ఇప్పుడు రైతులకు రుణమాఫీ వల్ల ఒక పాజిటివ్ ఒపీనియన్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో దెబ్బపడేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై కంటే లోపు మాత్రమే రుణాలను రుణమాఫీ చేసిరు. అంతకంటే పైనున్న వాళ్ళు అంటే వీళ్ళు మూడు నెలల కిందట అంటే ఒక త్రీ మంత్స్ అయితే షెడ్యూల్ వస్తుంది అన్నప్పుడు మాత్రమే ఎండింగ్లో ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఎండింగ్లో మాత్రమే రుణమాఫీ చేసిర్రు. పబ్లిక్ కూడా చాలా క్లియర్గా తెలుసు, రైతులకు కూడా తెలుసు, కేవలం ఆ ఓట్ల కోసం మాత్రమే వీళ్ళు రుణమాఫీ చేసిర్రు అంటూ కూడా చాలామంది రైతులు బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రీ ప్లాన్తో ఉన్నాడు. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు సమీకరణ చేయడానికి సిద్ధమైతా ఉన్నాడు, రంగంలోకి దిగేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ రేవంత్ రెడ్డి గనక రుణమాఫీ చేస్తే హరీష్ రావు రాజీనామా తప్పదు. ఆల్రెడీ హరీష్ రావు రాజీనామా చేసి వచ్చిండు. ఇక ఆ రాజీనామా లెటర్ అట్లనే పెట్టుకోవాలి హరీష్ రావు. రాజీనామా వేరే ఆప్షన్ లేదు హరీష్ రావుకు, రాజీనామాకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఇటు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గము, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పూర్తి స్థాయిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.